అకిరా నందన్తో టాలీవుడ్ ఇండస్ట్రీని తిరగరాస్తాను అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేసిన స్టార్ డైరెక్టర్. గత కొన్ని నెలలుగా పవన్ కళ్యాణ్ కొడుకు అకిరా నందన్ సోషల్ మీడియాలో ఏ రేంజ్లో ట్రెండ్ అవుతూ వస్తూ ఉన్నాడో మనమంతా చూస్తూనే ఉన్నాం. పవన్ కళ్యాణ్తో కలిసి దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి పవిత్ర ఆలయాలను సందర్శించుకునేందుకు అకిరా నందన్ కూడా తన తండ్రితో కలిసి వచ్చాడు. గుబురు గడ్డంతో పవన్ కళ్యాణ్ టీనేజ్లో ఎలా అయితే ఉండేవాడో అలాంటి లుక్స్తో కనిపించడంతో అభిమానులు పూనకాలొచ్చి ఊగిపోయారు. తమ అభిమాన హీరో పవన్ కళ్యాణ్కు సంబంధించినటువంటి చిన్న చిన్న అంశాలను కూడా ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునే అభిమానులు ఇక అకిరా నందన్ ఈ రేంజ్ లుక్తో కనిపించేసరికి అసలు సైలెంట్గా ఉంటారా? సోషల్ మీడియాని షేక్ చేసేస్తూ ఉన్నారు. ఇప్పుడు అదే జరిగింది. ఆయన లేటెస్ట్ ఫోటోలతో చేసిన ఒక ఎడిట్ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతగానో వైడ్గా మారుతూ వస్తుంది. టీవీ ఛానల్స్లో కూడా ఆ వీడియోని ప్రదర్శిస్తూ ఉన్నారు. అదంతా పక్కన పెడితే అకిరా నందన్ కొద్ది నెలల నుండి సత్యదేవ్ యాక్షన్ స్కూల్లో ట్రైనింగ్ తీసుకుంటున్నాడు. ఆయన తండ్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా నటనలో ట్రైనింగ్ ఇచ్చింది కూడా సత్యదేవ్ గారే. అయితే ప్రభాస్, మహేష్ బాబు వంటి వారు కూడా ఆయన ట్రైనింగ్ నుండి ఇండస్ట్రీలోకి వచ్చిన స్టూడెంట్సే. వీళ్ళంతా ఎంత సహజంగా నటిస్తారో మనమంతా దశాబ్దాల నుండి చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు అకిరా నందన్ కూడా అదే స్కూల్ నుండి రాబోతున్నాడు కాబట్టి ఖచ్చితంగా మంచి రేంజ్కి వెళ్ళిపోతాడు అని ఆశించవచ్చు. ఇక ఇదంతా కూడా పక్కన పెడితే నిర్మాతలు ఇప్పటి ఉండే అకిరా నుంచి మంచి మొదటి సినిమాని తమ బ్యానర్లో చేయాలని పవన్ కళ్యాణ్పై ఒత్తిడి చేస్తూ ఉన్నారట. ఒక స్టార్ నిర్మాత అయితే పాన్ ఇండియా డైరెక్టర్ని సిద్ధం చేసి సినిమా తీయడానికి సిద్ధంగా ఉన్నాడట. పవన్ కళ్యాణ్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఇప్పటి నుండే స్టోరీని సిద్ధం చేసే పనిలో పడ్డారట. అకిరానందన్కి ఆ రేంజ్ డిమాండ్ ఉంది. అకిరా నందన్ సినీ ఇండస్ట్రీలో అడుగు పెట్టడానికి మరో 2 ఏళ్ల సమయం పడుతుంది. ఆయన ఎంట్రీకి ఇండియన్ బాక్స్ ఆఫీస్ షేక్ అయిపోతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మొదటి సినిమాతో మొదటి రోజే 100 కోట్ల రూపాయలు గ్రాస్ని కొల్లగొట్టేంత స్టామినా అకిరాకి ఉంది. మహేష్ బాబు, రామ్ చరణ్ డెబ్యూ మూవీస్ తర్వాత అంతటి గ్రాండ్గా లాంచ్ అయ్యేది అకిరా నందన్ అనడంలో ఎలాంటి సందేహం లేదు.